పార్లమెంట్ ఎన్నికల సమయంలో రాజ్యాంగం రద్దు చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అంటూ రచ్చ చేసిన అప్పటి పిసిసి నేత ప్రస్తుత ముఖ్యమంత్రి revanth రెడ్డి తాజాగా బీఆర్ఎస్ బీజేపీ అనే అంశాన్ని తెర మీదకి తెచ్చి బీజేపీని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి PRAKASH REDDY మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి PRAKASH REDDY గారు, పార్లమెంట్ ఎన్నికల్లో revanth రెడ్డి రాజ్యాంగం రద్దు చేయబోతుంది బీజేపీ అంటూ ఒక రచ్చ చేశారు. దానివల్ల చాలా ప్రభావం కనబడింది. అలాగే ప్రస్తుతం బీఆర్ఎస్ బీజేపీ విలీనం అంటూ తెర మీద తెచ్చారు. ఏంటి దీని వెనక?
ఇప్పుడైతే అంటే ఇప్పుడు నేను revanth రెడ్డికి సెల్ఫ్ ఉందని అనుకోవట్లే, అంటే సెల్ఫ్ ఉన్న ముఖ్యమంత్రి అని అనుకోవట్లే. ఢిల్లీలో ఎట్లా ఆడేస్తే అట్లా ఆడతాడు తోలుబొమ్మ, రాహుల్ గాంధీ వాళ్ళు ఎట్లా ఆడేస్తే అట్లా ఆడేటువంటి ఒక తోలుబొమ్మ అని అనుకుంటున్నా. సెల్ఫ్ లేని అంటే ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిండ్రు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలప్పుడు revanth రెడ్డి ఓ పడేస్తాడు, ఏం పీకలేడు, ఏం చేయలేడు, స్వతంత్రంగా ఏం వ్యవహరించాడు. రాహుల్ గాంధీ ఏం చెప్తే గది చెప్తాడు. జర ముఖ్యమంత్రి జర యంగ్ ముఖ్యమంత్రి ఇలా కనపడుతుంది కాంగ్రెస్కున్న ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఇట్లా కాబట్టి కొంచెం ఎక్కువ మాట్లాడితే ఏదో మెసేజ్ పోతారనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతుండ్రు. రెండో పాయింట్ ఏంటంటే నిన్న లేవనెత్తిన అంశం కూడా రైతు రుణమాఫీ జరిగిపోయింది నిన్న అని చెప్పుకుంటున్నాడు. ఈ రైతు రుణమాఫీలో మొత్తం 64 లక్షల మంది రైతులకు జరగాలి. నిన్న 21 మంది లక్షలకు రైతులకు జరిగింది. అంటే 1/3 కూడా కాలేదు, 2/3 స్టార్ట్ అయిన నిరసనలు మొత్తం అన్ని జిల్లాలలో. ఈ నిరసనలు స్టార్ట్ అవుతున్న ఈ నేపథ్యంలో ఈ చర్చను డీవియేట్ చేయడం కోసం అని చేసినటువంటి ఒక దొంగ నాటకం ఇది. పెద్ద డ్రామా మాస్టరు. ఎట్లా నమ్ముతారు ప్రజలు? బీఆర్ఎస్ బీజేపీ కలుస్తారని ఇప్పటిదాకా నమ్ముతారంటే వేసేసి ఆయన ఎవడు కేసీఆర్ గవర్నర్ అంట, ktr ఇంకోటంట, మంత్రి అంట, హరీష్ రావు ఏంది ఫ్లోర్ లీడర్ అంట. నేను ఒకటి ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు చెప్పిందే నిజమైతే నువ్వు ఇక ముఖ్యమంత్రి ఉండవు పక్కా. మేము పక్కా చెప్తున్నాం, కేసీఆర్ రేపు బీజేపీకి బీఆర్ఎస్ కలిసిన రోజున revanth రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు, ముఖ్యమంత్రి దిగిపోతాడు, దింపుతాం మేమే పక్కా. ఇక్కడ 20 మందిని మేము కొనుక్కొస్తాం, మేము కాంగ్రెస్ 20 మంది నీకు సపోర్ట్, నీ ఎంబడి లేని వాళ్ళు 20 మంది మా దగ్గరకు వచ్చేస్తారు, నువ్వు ఖతమైపోతావు. ఎందుకు ఆ దొంగ మాటలు అబద్ధపు మాటలు మాట్లాడతావు? మేము కూడా మాకు కూడా మాట్లాడచ్చు.
అంటే గతంలో అరుదైన అవకాశం వచ్చింది నాకు, రాష్ట్ర ప్రజలకు సేవ చేయదలుచుకున్నా అన్న ముఖ్యమంత్రి పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఎందుకు ఈ పార్టీలను గందరగోళం పెట్టే కాబట్టి ప్రజల్ని డైవర్ట్ చేసే అంశాన్ని ఎందుకు ఎంచుకున్నారనుకుంటున్నారు?
ఇప్పుడు తెలంగాణలో ఒక కథ ఉంది కదా, కప్పం కట్టాల్సిన కథ ఉంటుంది కదా, కాకతీయుల కథలో కూడా ఒకటి కథలు వస్తాయి, నిజామాబాద్ ఎంతో తెలియదు. కేంద్రానికి కప్పం కట్టాలి, కేంద్రానికి కప్పం కట్టాలంటే రాష్ట్రంలో దోసుకోవాలి. ఈ దోసుకునేటువంటి కార్యక్రమంలో వెసులుబాటు వస్తలేదు. ఈ హైకమాండ్కు అంటే కేంద్ర పార్టీకి కప్పం కట్టాలి, వాళ్ళ పార్టీకి, కేంద్ర పార్టీకి, ఈ రాష్ట్ర పార్టీ నుంచి కప్పం కట్టాలి.
హైకమాండ్
కప్పం కట్టేటువంటి అవకాశం వస్తలే, పైసలు దోస్తలేవు, ఎక్కడ పుడతలేవు. ఇక భూములన్నీ అమ్మాలి, అది తప్పిస్తే ఇంకేం పుట్టే అవకాశం అయితే లేదు. రైతు రుణమాఫీ నెత్తిలేసుకుండు, అది సోనియా గాంధీ లెటర్ రాసి చేసిండు, కానీ అయితే లేదు. కాకపోతే ఏం చేయాలి, దానికి ఇంకా వేరే మార్గం లేక నేను అదొకటి మొదలేసుకొని ఇది మాట్లాడితే అది ప్రజలు మాట్లాడరా అనుకుంటాడు. అంటే ఈ ఇష్యూ మాట్లాడితే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటే అది ఇంకా మాట్లాడరా అనుకుంటాడు. ఇది ఒక కోణం. నేనేమంటే revanth రెడ్డి గారు, మీరు ప్రజల సేవ చేస్తలేరు, కానీ సోనియా రాహుల్ సేవ మాత్రం పాదపూజలు మాత్రం రోజు చేస్తున్నాడు. రోజు పాదపూజ, సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి పాదపూజ చేస్తాడు, ఖార్గే గారికి పోయి నమస్కారం పెట్టి వస్తాడు. ఇది తప్పిస్తే ఏం చేస్తలేడు. కాబట్టి ఒక దుర్మార్గపు రాజకీయ వ్యవస్థను తెలంగాణ నడిపిస్తున్నాడు. వచ్చిండు 10 రోజులు పోయి వచ్చిండు. ఆడ అమెరికాలో ఏం కాలేదు, సౌత్ కొరియాలో ఏం కాలేదు, ఏం కాలేదని చెప్పుకోలేడు కదా. ఇక్కడికి వచ్చి ఇదిగో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటే ఇక 3 రోజులు మీరు నేను చర్చ పెట్టుకొని మేము కాదు మేము కాదు మేము కాదని ఈ చర్చ డైవర్ట్ చేయాలి. ఇది అలా నాటకం.
అంటే ఇప్పుడు రైతుల పక్షాన బీజేపీ పోరాడడానికి సిద్ధమైంది రుణమాఫీ విషయంలో.
నేను
అలాగే ఇదే అంశాన్ని బీఆర్ఎస్ కూడా తప్పుపడుతుంది. ఈ అంశం ఇద్దరు ఒకే అంశం మీద మాట్లాడుతున్నందుకు ఈ అంశాన్ని ఎత్తుకుంటున్నారు అనుకోవచ్చా?
అరే ఈ అంశాన్ని నేను మీరు ఎత్తుండేంది. ఇలా ఆదిలాబాద్లో ర్యాలీ జరుగుతుంది, ఎవ్వరు లేరు, ఏ బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, రైతులు స్వచ్ఛందంగా వస్తున్నారు. అంటే కడుపు మండినోడు రోడ్డు మీదకి రాడా? ఈ గింత తెలివి లేని గింత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అవుతాడు revanth రెడ్డి ముఖ్యమంత్రి అయినావు కానీ ఇంత లాజిక్ ఎట్లా ఎందుకు మిస్ అవుతున్నావు? అంటే ప్రజలు స్వచ్ఛందంగా 40 లక్షల మంది రైతులు, రుణమాఫీ గారి రైతులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వస్తారు. నిన్ను నీ రాజ్యాన్ని నీ ప్రభుత్వాన్ని కూల్చేస్తారు పక్కా, అంటే డౌటే లేదు. అది ఎంతో దూరం లేదు, ఆ రోజు ఎంతో దూరం లేదు అనుకోవాలి. అందుకోసం మీరు వాగ్దానాలు చేసేటప్పుడు మేము కూడా ఒక రాజకీయ పార్టీ, బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా మేము కూడా ఎన్నికల మేనిఫెస్టో రాసినాం. మేనిఫెస్టో రాసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచన, ప్రజలకు నిజం చెప్పాలి. ఈరోజు ఓడిపోతే ఓడిపోతుంది కాక నిజం చెప్తే విశ్వసనీయత పెరుగుతుందని. విశ్వసనీయతను కోల్పోయిన revanth రెడ్డి, విశ్వసనీయతను ఏమాత్రం కూడా నిలుపుకోలేని revanth రెడ్డి రాబోయేటువంటి ప్రమాదాన్ని పసిగట్టి ఇక ఈ దొంగ నాటకాలు ఆడటం కోసం ఇటువంటి ప్రయత్నాలు చేస్తుంది తప్పిస్తే ఏం లేదు. సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఆడించినటువంటి అప్పుడు కూడా రాజ్యాంగం మారుస్తున్నాడు ఆయన. ఒకటి రాహుల్ గాంధీ రోజు రాజ్యాంగం చూపిస్తాడు, ఇట్లా ఇట్లా హెతరు కూడా. రాజ్యాంగంలో మొదటి పేజీ రాజ్యాంగాన్ని మార్చిందే వాళ్ళు. వాళ్ళ తాత ముత్తాత నుంచి మొదలు పెడితే వాళ్ళ అయ్యేదాకా రాజ్యాంగాన్ని మార్చి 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 సెక్యులరిజం పెట్టి, అలా సోషలిజం పెట్టి, వాళ్ళ మా వక్ఫ్ యాక్ట్ తీసుకొస్తే వాళ్ళు ఇంకోటి పెట్టి ఇంకోటి పెట్టి పెట్టి అసలు ప్రాథమిక హక్కులను కలరాసిందే నెహ్రూ కాలం నుంచి నిన్న దాకా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీకు రాహుల్ గాంధీ పుస్తకం పట్టుకొని మాట్లాడితే దేశ అంటే మేక ఉన్న పులిలాగా వేషం వేసుకుంటే మేక నమ్ముతున్నాడు, దాన్ని నువ్వు సహజత్వం పోతుందా? అందుకోసమే రాహుల్ గాంధీని ప్రజలు నమ్మరు. మొన్నటిసారి అనుకోని కారణంగా మా యొక్క కొన్ని అంశాల ఆ యొక్క మా కూర్పు కారణంగా కావచ్చు, లేదా మా అతి విశ్వాసం కారణంగా కూడా కావచ్చు, కొన్ని సీట్లు తగ్గిన మాట వాస్తవం. ఇక ముందు అది అవకాశమే లేదు. రాహుల్ గాంధీకి ఆయన జీవితకాలంలో ప్రధానమంత్రి అవకాశమే లేనే లేదు. ఆయన పోయి ఆయన ఇటలీ దగ్గర పోయి ఏమన్నా అక్కడ ఏమన్నా ఇంకేమన్నా చేసుకుంటే చేసుకోవాలి, కానీ ఇక్కడ లేదు. రాహుల్ గాంధీ ఇప్పటికి కూడా నిన్న మొన్న పార్లమెంట్లో మాట్లాడుతున్న మాటలు కావచ్చు, బంగ్లాదేశ్ గురించి మాటలు కావచ్చు, లేదా పార్లమెంట్ బడ్జెట్ సందర్భంగా మాట్లాడిన మాటలు కావచ్చు, వక్ఫ్ యాక్ట్ సందర్భంగా మాట్లాడిన మాటలు కావచ్చు, అవి దేశద్రోహ మాటలే నేను అంటున్నా. ఆ దేశద్రోహానికి బందిమాగదులాగా తందాన తాన అంటున్నటువంటి revanth రెడ్డి, సిద్ధరామయ్య లాంటి ముఖ్యమంత్రులు. కాబట్టి revanth రెడ్డి పరువు పోగు తీసుకోకు, అన్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పాదపూజ బంద్ చేసి, కప్పం కట్టడం బంద్ చేసి తెలంగాణ ప్రజల గురించి ఆలోచించు. మిగతా రుణమాఫీ ఎట్లా చేస్తావో నువ్వు చెయ్యి, మేము సహకరించడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సేవ చేసి ఆ పాదపూజ చేస్తా అంటే మేము దాన్ని సిద్ధంగా లేము. తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. నీకు రోజులు దగ్గర పడ్డాయని నువ్వు అనుకోవాలని నేను చెప్పదలుచుకున్నాను.
Thank you. ఇది మొత్తం మీద ముఖ్యమంత్రిగా revanth రెడ్డి విఫలమయ్యారు. అక్కడ అధిష్టానం పార్టీ జపం చేస్తూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీలకు అంటే పాదసేవ చేస్తున్నాడు. అలాగే వాళ్ళ జపం కోసం, వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం పదే పదే వాళ్ళు ఆడినట్లు ఆడుతున్నారు, వాళ్ళు చెప్పినట్లు మాట్లాడుతున్నారు తప్ప ఆ revanth రెడ్డి మాటల్లో వాస్తవం లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే revanth రెడ్డి అధికారం నుంచి వైదొలగడం ఖాయం, మేమే గద్దె దించుతామని కూడా చెప్తున్న పరిస్థితి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి PRAKASH REDDY చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, Siti Vision, Hyderabad. Over to Srinivas.